హాయ్ హలో, నేను మీ పవన్ అండి. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకోసం అనేసి కష్టపడే ప్రతి ఒక్కరి కోసం ఇది చాలా ఉపయోగపడుతుందండి. నేను ఇక్కడికి నాకేంటంటే ప్లైవుడ్లో చెక్కలు ఊడదీయడానికి చాలా కష్టంగా ఉంది. ఇది అయితే ఈ ప్లేస్ కొలిమి అండి. ఇది ఈ ప్లేస్ రెండే రెండు చోట్ల ఉంది. ఒకటి వినాయక నగర్ కడపలో బైపాస్ రింగ్ రోడ్ దగ్గర పక్కనే ఉందండి. నేను రెండు రాడ్స్ తీసుకొచ్చాను. ఇది షార్ప్ కోసం చేయించుకోవడానికి అన్ని చోట్ల తిరిగినా అక్కడ మాత్రం వేరే ప్లేస్లో ఎవరు లేరు, వాళ్ళు చేసేవాళ్ళు పని. ఒక ప్లేస్లో మాత్రం ఉంది, అది బైపాస్ రింగ్ రోడ్ పక్కనే ఉందండి. అక్కడ కనుక్కొని వచ్చాను. ఈ అన్న పేరు Kishore అండి. అన్న నా రాడ్లు పెట్టేసి బాగా కాల్చి దాన్ని పదును పెడుతున్నాడు చూడండి, షార్ప్గా తయారు చేస్తున్నాడు. ఇంకా రేపటి నుంచి నా వర్క్ జుయ్యి అని నేను వర్క్ స్టార్ట్ చేయడానికి నాకు ఇది బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడే డ్రమ్లో పెట్టేసి కాల్చి సర్రని నాకు ఇచ్చినాడు. ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూపిస్తా చూడండి. మీకు అన్న కూడా హాయ్ చెప్తున్నాడు మీకు కూడా. ఓకే, అన్న mobile number eight zero seven four zero six five four five eight అండి. అన్న Kishore చూడండి, రాడ్లు వచ్చేసాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.